దళిత మహిళ బుచ్చమ్మను చంపుతామంటూ బెదిరిస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందిటి సుబ్బయ్య అధికారులను కోరారు. వ్యాపార లావాదేవీలలో తనకు రావాల్సిన సగభాగాన్ని అడిగిన బుచ్చమ్మను అబ్బూరు కామాక్షయ్య నాయుడు కుమారుడితో కలిసి బెదిరింపులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. పోలీసు అధికారులు విచారించి బుచ్చమ్మకు రావాల్సిన 150 పుట్ల వరి ధాన్యాన్ని, 2 లక్షల నగదును ఇప్పించవలసిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో విజయ్ కుమార్, పద్మజ, రియాజ్, డానియల్, శ్రీరామ్, సీమాంధ్ర ఎంఆర్పీఎస్ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
గత 3 నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ మీద కామాక్షి నాయుడు అనే వ్యక్తి, వీళ్ళిద్దరూ నెల్లూరు బుజ్జమ్మ, కామాక్షి నాయుడు ఇద్దరు కూడా ఒక ఫ్రెండ్లీగా ఉంటూ, మామూలుగా చెప్పాలంటే అతనితో కాపురం చేస్తున్నది నెల్లూరు బుజ్జమ్మ. వాళ్ళిద్దరికీ ఒకే ఇంట్లో కాపురం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి, దానికి ఎవిడెన్స్ కూడా ఉన్నాయి. వీళ్ళిద్దరూ కాపురం చేస్తూ, అనఫిషియల్గా కాపురం చేస్తూ, వీళ్ళిద్దరూ ఈమె రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తుంటుంది. ఆ రైస్ మిల్లో గుమస్తాగా పనిచేస్తున్న సమయంలో ఈ అబ్బూరు కామాక్షి నాయుడు ఈమె పరిచయం అవటం, వీళ్ళిద్దరూ సపరేట్ కాపురం పెట్టడం కూడా జరిగింది. వీళ్ళిద్దరూ ఆ వయసులో ఇద్దరు ఒకరికొకరు తోడుగా వ్యాపారం కూడా చేసుకుంటూ, వీళ్ళిద్దరూ ఆ రైస్ మిల్లోనే వర్క్ వేసుకుంటూ, ఆ రైస్ మిల్లోనే ఒడ్లు కొనుగోలు చేసుకొని, ఆ రైస్ మిల్లోనే స్టాక్ చేసి పెట్టుకోవటం కూడా జరుగుతుంది. కానీ వీళ్ళిద్దరు కొంతకాలం బాగానే జరిగింది. కానీ ఒక్కసారిగా వీళ్ళు 300 పుట్లు ఒడ్లు కొనుగోలు చేసిన సందర్భంగా ఆ ఒడ్లల్లో సగం పెట్టుబడి నెల్లూరు బుజ్జమ్మ పెట్టడం, అదేవిధంగా సగం పెట్టుబడి కామాక్షి నాయుడు పెట్టడం, వీళ్ళిద్దరికీ ఆ నుంచి మనస్పర్ధలు స్టార్ట్ అవటం, ఆ ఒడ్లలో నా భాగం కూడా ఉంది కదా అనే విధంగా ఆయన ప్రశ్నించిన దానికి అప్పట్లో 3 నెలల క్రితం ఈమెని రోడ్డును పడేసి ఒక ఎట్ట కొట్టాడంటే ఆ వీడియోలు కూడా మనం పబ్లిక్గా చూసాము. గందరగోళంగా కొట్టిన పరిస్థితిలో ఒక దళిత మహిళని అప్పుడు మన 6 టౌన్ సిఐ గారికి కంప్లైంట్ ఇవ్వగానే ఇమ్మీడియట్గా స్పందించి మన 6 టౌన్ సిఐ సాంబశివరావు గారు ఇమ్మీడియట్గా అతని మీద కేసు కట్టి అతని రిమాండ్కి పంపించడం కూడా జరిగింది.
అప్పటి నుంచి ప్రశాంతంగానే ఉంది బుజ్జమ్మ. ఆ ఒడ్లు అక్కడే ఉన్నాయి, ఆ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తూ ఉంది. వెంకటరమణ రైస్ మిల్లోనే గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడే ఒడ్లు ఉన్నాయి. ఆ ఒడ్లు అక్కడ స్టాక్ చేసి పెట్టేది కారణం కూడా నెల్లూరు బుజ్జమ్మే. ఎందుకంటే అక్కడ ఈమె ఒక గుమస్తాగా పనిచేస్తుంది. అక్కడ అతన్ని పరిచయం ఆ రైస్ మిల్లు పరిచయం చేయటం కూడా కామాక్షి నాయుడికి బుజ్జమ్మే. అందువలన ఆ రైస్ మిల్లో ఆ 300 పుట్లు ఈమె దానికి కాపలా అక్కడ బుజ్జమ్మ గుమస్తాగా పనిచేయటం, దాంట్లో పెట్టుబడి పెట్టడం, ఇద్దరు చాలా హ్యాపీగా ఉండారు. భార్యాభర్తల కంటే ఎక్కువగానే ఉండారు. కానీ ఒక దళిత మహిళ దీన్ని అదరగొట్టేసి ఆ 150 పుట్లు కూడా మనమే, 300 పుట్లు మనమే కాజేయాలా అనే ఉద్దేశంతో ఈ దళిత మహిళ బుజ్జమ్మని నా రోడ్డు మీద మానసికంగా ఆమెకి ఈరోజు రోడ్లు ఆమె తలెత్తుకోలేని పరిస్థితిలో ఈరోజు ఆమెని రోడ్డు మీద కొట్టడం, అదేవిధంగా ఆమెని హింసించడం, అదేవిధంగా నీ ప్రాణాలు తీసేస్తాం నువ్వు కానీ మా ఒడ్లు జోలికి వస్తే అని ఇప్పుడు జైలు నుంచి రాగానే ఆమెకి భయభ్రాంతులు గురి చేస్తూ ఉన్నారు. వాళ్ళ కొడుకులు ఒక బ్యాచ్లుగా వాళ్ళ ఇంటి మీద పోయి ఆ ఒడ్లు జోలికి వచ్చామంటే నీ ప్రాణాలు తీసేస్తాం, నిన్ను చంపేసినా కూడా దిక్కులేదు అనే విధంగా వాళ్ళందరూ కూడా ఈ ఇంటి మీద పోయి ఫోన్లు చేసి భయభ్రాంతులు చేస్తూ ఉన్నారు. ఒక దళిత మహిళకి ఆమె కొట్టి రిమాండ్కి పోయి వచ్చిందే కాకుండా ఏమాత్రం కేసు అనేది భయం లేకుండా ఇప్పుడు కూడా ఆ మీద నిన్ను చంపేస్తాం, నిన్ను ఒడ్లు కానీ మాకు ఎత్తకపోతే నీ ప్రాణాలు తీసేస్తాం అనే విధంగా ఆమె భయభ్రాంతులు చేసి ఆమెని మానసికంగా ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఆ దళిత మహిళలకు జరిగిన అన్యాయం ఏ మహిళకు కూడా జరగకూడదు. దానికోసం ఎంత దూరమైనా మేము అన్ని సంఘాలు కలుపుకొని పోరాటం చేస్తానికి ముందుగా ఉంటామని తెలియజేస్తా ఉన్నాం. అందులో భాగంగానే ఈయనకు జరిగిన అన్యాయాన్ని, అదే అక్కడ ఈయనకు రావాల్సిన ఒడ్లు, అదేవిధంగా వీళ్ళిద్దరు కలిసిన చేసిన కాపురం అన్నీ కూడా ఒక రికార్డు పరంగా గౌరవనీయులైన జిల్లా ఎస్పీ గారి దృష్టికి కూడా తీసుకెళ్లి బుజ్జమ్మ గారికి న్యాయం చేసే విధంగా మేమందరం కూడా అన్ని సంఘాలతో కలిసి పోరాటం చేసి ఆయనకు న్యాయం చేసేదంతా న్యాయం చేసేదానికి మేమందరం కూడా ముందుంటామని తెలియజేస్తాం.
నా పేరు నెల్లూరు బుజ్జమ్మ అండి. నేను వెంకటరమణ రైస్ మిల్లో గుమస్తాగా ఉంటానండి. ఇంత అక్కడ గుమస్తాగా ఉంటా అబ్బూరు కామాక్షికి నాకు పరిచయం ఏర్పడింది. పరిచయం మీద అతన్ని అక్కడికి తీసుకున్నాను నేను. తీసుకున్న తర్వాత మా ఆయన రిటైర్డ్ ఎంప్లాయ్. రిటైర్డ్ అప్పుడు మా ఆయనకి డబ్బులు వచ్చాయి. ఆ డబ్బులు వడ్డీకి ఇచ్చుకుంటా మళ్ళీ ఈయనకి పెట్టుబడి పెట్టుకుంటా 300 పుట్టు కొన్నామండి. అతను తీసుకొచ్చి నేను ఇక్కడే రైస్ మిల్లో పెట్టుకుంటే నాకు అనుకూలంగా ఉంటాడని ఇద్దరం కలిసి కాపురం కూడా చేసాము. ఆ ఒడ్లు కూడా 300 పుట్టు పెట్టాము. పెడితే 150 పుట్లు అంతకన్నా ఎక్కువే నాయే ఉన్నాయి, అతనికి తక్కువ ఉన్నాయి. అయినా కానీ నా అమ్మడి మనిషే కదా, ఎక్కడికి పోతాడని చెప్పి ఇద్దరమే కాపురం చేసుకుంటా ఇద్దరం మంచిగా అనుకూలంగా ఉన్నాము. ఉండిన తర్వాత ఇప్పుడు ఈ వడ్లని నాకే కావాలని అతను నా మీద కక్ష పెట్టుకొని రోడ్ల మీద కొట్టి గందరగోళం చేశాడు. చేసి మళ్ళీ ఇప్పుడు జైలుకి పోవచ్చి కూడా వాళ్ళ అబ్బాయి అబ్బూరు కార్తీకు వాళ్ళ నాన్న ఎనీ టైం బండి వేసుకొని మా రూట్ని తిరుగుతా, ఈ అమ్మాయి ఎక్కడ ఉన్నది, ఈ అమ్మాయిని చంపేయాలా, ఏ పక్క తిరుగుతుంది అని చెప్పి వాళ్ళ అబ్బాయి వచ్చి ఎన్క్వైరీ చేయటం, వాళ్ళ నాన్న వచ్చి రోడ్డు మీద ఉండటం, బళ్ళు వేసుకొని తిరుగుతా నా చుట్టూ తిరుగుతున్నారు, ఎక్కడెక్కడ ఉన్నది అని చెప్పి పక్కన వాళ్ళని అటు పక్క వాళ్ళని ఇటు పక్క వాళ్ళని అడుగుతా అబ్బూరు కార్తీక్ వాళ్ళ నాన్నకి మెసేజ్ పెడుతుంటే వాళ్ళ నాన్న నన్ను చంపేదానికి ప్లాన్ చేస్తున్నాడు. వాళ్ళల్లో వచ్చి మల్లికార్జున నాయుడు ఒకడు, తర్వాత వచ్చి కమలాకర్ రెడ్డి ఒకడు, ఫుల్ సపోర్టు అతనికి, నేను ఉన్నాను మీరు చేయండి ఏం చేసినా అని చెప్పి మల్లికార్జున నాయుడు అంటున్నాడు, కమలాకర్ రెడ్డి కూడా అంటున్నాడు. వాళ్ళందరూ కలిసి నన్ను చంపమనే ప్లాన్ చేసేటట్టు ఏర్పాటు చేస్తున్నారు. నాకైతే న్యాయం చేయమని నేను కోరు.
నా పేరు Veguru Vijay Ambedkar, All India SC ST BC and Minority Student Forum National Vice ప్రెసిడెంట్ని. ఒక 3 నెలల క్రితం నెల్లూరు బుజ్జమ్మ అనే ఈ దళిత మహిళను అబ్బూరు కామాక్షయ్య నాయుడు అనే వ్యక్తి దారుణంగా కొట్టి, గొడ్డును బాదినట్టు బాది, కొన ఊపిరితో రక్తగాయాలతో వదిలేయడం అంటే అప్పటికి కొంతమంది వచ్చి చూశారు కాబట్టి వదిలేశారు, లేదంటే ఆ రోజు ఆమె చనిపోవాల్సింది. ఆ విషయాన్ని మా సోదరులు నాయకులు పందిటి సుబ్బయ్య గారు మేము కలిసి ఆ పోలీస్ కంప్లైంట్ ఇవ్వగా అవి నిజానిజాలు పరిశీలించి కామాక్షి నాయుడు గారిని జైలుకు పంపించడం జరిగింది. అయితే ఆ మహిళకు ఆయనకు మధ్య ఉన్న సంబంధం వారే చెబుతారు. కానీ మహిళను, అందున దళిత మహిళ, ఆ విధంగా దారుణంగా కొట్టి చంపబోయినటువంటి పరిస్థితిని ఎవరు హర్షించరు. చాలా దుర్మార్గం. స్త్రీని దేవతగా పూజించే ఈ దేశంలో స్త్రీని దారుణంగా కొట్టడం అనేది మేము తీవ్రంగా ఖండించాం. మరి ఆమెకు న్యాయం జరిగింది. అయితే అప్పటి నుంచి మళ్ళీ మరి కామాక్షి నాయుడు గారి అనుచరులు ఆమెను బెదిరించడం, నిన్ను చంపేస్తాం అది ఇది అని చెప్పి ఆమెను భయపెడుతున్నారు. సో ఆ భయభ్రాంతుల నుంచి ఆమెను కాపాడమని ఎస్పీ గారికి నేను విన్నవించుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, ప్రస్తుతం మేము ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటి అంటే, వారికి ఉన్నటువంటి పరిచయాల్లో, వారికి ఉన్నటువంటి లావాదేవీల్లో వారు కలిసి వ్యాపారం చేశారు. కాబట్టి 300 పుట్లు వరి ధాన్యం, అందులో 150 పుట్లు ఈమెకు సంబంధించినటువంటి ధాన్యం అది. కాబట్టి ఈ కక్ష పెట్టుకొని నా మీద కేసు పెట్టించి జైలుకు పంపించిందన్న కక్షతో ఆమెకు అవి చెందనివ్వకుండా ప్రయత్నం చేస్తున్నాడు.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న